ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోపే నువ్వు ఊహించని ఒక వార్త నిన్ను చేరబోతుంది. ఈ క్షణమే వినుబిడ్డా, ధన్యవాదములు కూడా నాకు చెబుతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ రాత్రికి ఎలాంటి వార్త తెచ్చారు అన్నది ఈరోజు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కోసం ఈ రాత్రికి ఒక మెరుపు లాంటి వార్త తెచ్చాను. ఇది నువ్వు విన్నావంటే ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోపే నువ్వు ఊహించని ఒక సంఘటన నీ జీవితంలో జరగబోతుంది. తట్టిపారేకు తల్లి, ఈ క్షణమే ఇది విను. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో వ్యతిరేకమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. అలానే నీకు కూడా జరిగాయి కదా. వాటిని ఎలా అయినా సరే ధైర్యంగా ఎదుర్కొనే తీరాలమ్మా. మరి వ్యతిరేకమైన పనులు అంటే ఎలా ఉంటాయి baba అని అడుగుతున్నావా? అందుకు సమాధానం చెబుతాను విను. మనుషుల్లో కొంతమందికి ఆర్థిక సమస్యలు, మరికొందరికి ఆరోగ్యం బాలేకపోవడము, ఇంకొంతమందికి సంతానం లేకపోవడము, ఇలా వారి వారి కర్మ ఫలాలను బట్టి ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. ఇదే తల్లి, ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి పోరాడగలగాలి. అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే వాళ్ళకి ఏమీ మిగలదు. ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సిన సమయం అనేది ఒకటి ఉంటుందమ్మా. అది ఏ వయసులో అయినా రావచ్చు. ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో మన దగ్గరికి వస్తుందో మనం అస్సలు ఊహించలేము. అలా రాగానే భయపడుతూ ప్రశాంతతను పోగొట్టుకోకూడదు. ధైర్యంగా ఎదుర్కొని నిలబడితేనే ఏదైనా సరే మిమ్మల్ని చూసి భయపెడుతుంది. ఎందుకంటే మీరు తట్టుకోగలుగుతున్నంత సమస్యను మాత్రమే ఆ భగవంతుడు మీకు అందిస్తాడు. దాన్ని ఒక్కసారి ఎదిరించి నిలబడితే ప్రతిదీ కూడా మీకు అన్ని విజయాలే ఎదురవుతాయి. అతి త్వరలోనే సమస్యలన్నీ నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ఏది వచ్చినా సరే నేను నీకు తోడు ఉన్నానని ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ కోరికలన్నీ తీరుతాయి. ఇంకా నువ్వు నీ కష్ట సమయంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది కూడా నేను చెబుతూనే ఉంటాను. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నంత వరకు నీకు అంతా మంచే చేస్తాను, మంచి మాటలే చెబుతాను.
నీకు వద్దు అని అనుకున్నవి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయేలా చేస్తాను. అస్సలు దిగులు పడకమ్మా. నువ్వు కోరిన వార్తలు ఒకటి తర్వాత మరొకటి నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అది ఎంతో దగ్గరలో కూడా ఉంది బిడ్డా. నువ్వు కోరుకున్నది ఏదైనా వెంటనే నీ దగ్గరకు వస్తే దాని ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు నీకున్న పరిస్థితులు కొద్దిగా కష్టకాలంగా ఉన్నాయి కదా, బాధపడకు. నీకున్న పరిస్థితిని అతి త్వరలోనే మార్చి నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను. ఆ క్షణమే నువ్వు కలలో కూడా ఊహించని వార్త ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపే నిన్ను చేరుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. ముందు నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టమ్మా. ఎందుకంటే వాటి వల్ల నీకు అసలు ఎలాంటి ప్రయోజనము ఉండదు. మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించమ్మా. కాస్త కష్టమైనా సరే నెమ్మదిగా ప్రయత్నించు, నీకు మంచిగా ఫలితం ఉంటుంది. కాస్త ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో మరెన్నో విషయాలు నేర్పుతుంది. ఓర్పుతో సహనంగా ఉన్నవాళ్ళు ఓడిపోయినట్లు చరిత్రలో లేదు బిడ్డా. కాబట్టి నేను నీకు అందుకే పదే పదే చెబుతున్నాను, ఓర్పుతో సహనంగా ఉండు అని. నిరాశగా ఉంటే నీకున్న సమస్యలు నిన్ను ఇంకా తొక్కేస్తాయి. అప్పుడు నీకు ఓటమే కదా ఎదురవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ఎదిరించి పోరాడు. అన్ని వార్తలు, నీకైన వార్తలు నీకు చేరాల్సినవన్నీ నిన్ను చేరుతాయి. ఆ వార్తలు నువ్వు వినగానే ధన్యవాదములు చెప్పడానికి నా దగ్గరకు కూడా రాబోతున్నావు. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. ముందు నీ మనసులో ఉన్న అనవసరమైన ఆలోచనలను విసిరి బయటపడేసి నీకు తోడుగా నేనున్నాను బిడ్డా, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి ఎల్లవెల్లలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.